ప్రైవేట్గా ఒక్క 5 నిమిషాలు ఈరోజు ysrcp నాయకుడిని కలిస్తే మళ్ళీ జీవితంలో ఈ వ్యక్తిని కలవకూడదురా అన్న భావన కలిగించే గొప్పతనం ఈ నాయకుడికి ఉంది. That is the contrast between Doctor YS Rajasekhara Reddy and Mister Jaganmohan Reddy. There is no comparison. Even వాళ్ళ తండ్రి గారి గురించి కూడా మీటింగుల్లో ఎక్కువ మాట్లాడినా కూడా తట్టుకోలేని మనస్తత్వం గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రైవేట్గా ఒక్క 5 నిమిషాలు ఈరోజు ysrcp నాయకుడిని కలిస్తే మళ్ళీ జీవితంలో ఈ వ్యక్తిని కలవకూడదురా అన్న భావన కలిగించే గొప్పతనం ఈ నాయకుడికి ఉంది. That is the contrast between Doctor YS Rajasekhara Reddy and Mister Jaganmohan Reddy. There is no comparison. Even వాళ్ళ తండ్రి గారి గురించి కూడా మీటింగుల్లో ఎక్కువ మాట్లాడినా కూడా తట్టుకోలేని మనస్తత్వం గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.